నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఇవాళ గాంధీ వర్ధంతి సందర్భంగా స్థానిక జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ సన్ప్రీత్ సింగ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొని దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల కోసం 2 నిమిషాల పాటు మౌనం పాటించారు.
భారతదేశంకి స్వతంత్రత తీసుకురావడానికి చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్ వారి యొక్క జీవితాలను బలిదానం చేసుకున్నారు. వాళ్ళది రిమెంబరెన్స్ కోసమే, వాళ్ళది మెమరీ కోసమే ఈరోజు ఇది 30th జనవరి ప్రతి సంవత్సరంగా మార్టియర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నాం. వాళ్ళు అప్పుడు భారతదేశాన్ని స్వతంత్రత తీసుకురావడానికి వారి యొక్క బలిదానాలు చేసుకొని భారతదేశం కోసం ఏదైనా వాళ్ళు కళలు ఊహించుకున్నారో, భారతదేశం స్వతంత్ర భారతదేశం ఏ విధంగా ఉండాలని, అవే కల్పనలు అవే కళలు మనము కూడా ఇప్పుడు మనసులో పెట్టుకొని మన ప్రతి రోజుగా మనం ద్వారా నిర్వహించిన డ్యూటీస్లోకి అవి కళల్ని వాళ్ళ ద్వారా ఊహించిన కళల్ని మనం ఇంక్లూడ్ చేసుకొని సమాజం కోసం ఇంకా మంచిగా పని చేసుకుంటూ ఖచ్చితంగా డైలీ డైలీగా అదే వాళ్ళ ద్వారా చూసిన కళల్ని మనం డైలీగా అది పర్మనెంట్గానే మనసులో పెట్టుకొని సమాజ్ సేవ ఇంకా మంచిగా చేసుకోవాలి. అలాగనే పోలీస్ ఆల్రెడీగా అది 24/7 పని చేస్తుంది సమాజం కోసంగా. దాన్నే ఇంకా మన డైలీగా మన ద్వారా చేసిన వర్క్స్ని ఇంకా మంచిగా ఇంకా చక్కగా చేయాలని కోరుకుంటున్నాను. అది ఖచ్చితంగా మీ అందరిది మానవ అందరిది మనసులోనే ఉండాలి.